Hello,
Good morning heroine గారు, మీరు రెడీయా? మీ గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నాం.
what?
Good morning.
Morning.
Acting రాదన్నా బాగా చేస్తున్నావు. నెక్స్ట్ సీన్కి వెళ్దామా? Costume change.
Ready. Hello, ఎక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోవాలి?
అచ్చా, ఇవాళ నా కార్లో మార్చేస్తా. ఆహా, మొత్తం బ్లాక్ క్లాత్ కప్పేస్తా.
What the hell? నేను షాపింగ్కి వెళ్తే ఫిట్టింగ్ రూమ్స్ లోనే డ్రెస్ మార్చుకోను, అలాంటిది హైవేలో నన్ను డ్రెస్ మార్చుకోమంటావా? ఇంపాసిబుల్.
కీర్తి, చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే ప్యాషన్. ఇది లో బడ్జెట్, సాఫ్ట్వేర్ జాబ్ కూడా వదిలేసి వచ్చాను. Please understand. ఏం
బ్రో, వర్షం పడేలా ఉంది బ్రో.
ఇంకే ఫ్రీగా రెయిన్ ఎఫెక్ట్ కూడా వాడుకోవచ్చు. మనం రెయిన్ ఎఫెక్ట్ క్రియేట్ చేయాలంటే ఎంత బడ్జెట్ అవుతుందో తెలుసా?
మరి మన హీరోయిన్ ఒప్పుకోవాలి కదా.
Okay, rolling, action. Keerthi Keerthi Keerthi, keep walking, keep walking, keep walking, be in the mood. అలాగే ఆకాశం వైపు చూసి గుండెలు పగిలేలా ఏడవాలి. ఇంకా ఇంకా నైస్, వన్ మోర్. ఇల్లు అదిరిపోయింది. కాసేపు అలా టాప్లోంచి షార్ట్ బాగుంటుంది.
ఓకే.
ఏంట్రా లైట్ల ఫీల్డ్లో ఆపేమని చెప్పు.
రేపు పోలీసులు వచ్చారా?
ఏంటి షూటింగా? పర్మిషన్ ఉందా?
Short film sir.
షార్ట్గా ఉన్న ఫిల్మేగా. అసలే ఎంపీ గారింటి నుంచి కంప్లైంట్ వచ్చింది.
మేం షూట్ చేస్తుంటే ఎంపీ గారికి ఏంటి సార్ ప్రాబ్లం?
ఆయన ఇంటి ముందు డ్రోన్ ఏదో ఎగరేశారంట. నడవన్ స్టేషన్.
కావాలంటే మమ్మల్ని తీసుకెళ్ళండి, అమ్మాయిని మాత్రం వదిలేండి.
ఓ, ఆ అమ్మాయి కూడా మీ టీమేనా? నేను ఇంకా ఎంపీ గారి తాలూకేమో అనుకున్నాను. భద్రం, ముందు ఆ అమ్మాయిని ఎక్కించు.
సార్. Okay sir.
ఎక్కించి
సారీ సార్, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను.
కీర్తి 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 కీర్తి,
నీకంటే సినిమా పిచ్చి, నాకేంటి? నేను ఒక సైకాలజీ గ్రాడ్యుయేట్ని. నేనెందుకు నీ షార్ట్ ఫిల్మ్ కోసం ఇలా పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి? Just go to hell.
Okay okay. ఈ మంత్ రెంట్ మొత్తం ఖర్చు పెట్టేసి లాస్ట్ టూ డేస్ షూట్ చేశాను. ఇప్పుడు ఇంకొకరిని పెట్టి మళ్ళీ ఫస్ట్ షూట్ చేయాలని నా దగ్గర బడ్జెట్ కూడా లేదు. ఏముంది, షార్ట్ ఫిల్మ్ ఆగిపోతుంది అంతేగా. పోనీరా, పోనీండి. సరే సర్లే. చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే ప్యాషన్. ఇక్కడేమో లో బడ్జెట్, పైగా సాఫ్ట్వేర్ జాబ్ కూడా రిజైన్ చేసి వచ్చాను. ప్లీజ్ అండర్స్టాండ్, ఈ షార్ట్ ఫిల్మే నాకు.
అర్థమైంది, నీ కెరియర్ నా కర్మ. సర్లే, డ్రామా ఆపు, వస్తాను.
Thank you Keerthi, thank you uncle. Keerthi అంత ఈజీగా ఒప్పుకుంటుందని అనుకోలేదు. Thank you. రండ్రా. రేపే last day.
Yeah, bye
Bye
bye.
bye.
Hi madam. నమస్తే మేడం. మీతో సెల్ఫీ దిగాలని చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం మేడం.
నాతో ఎందుకు?
హీరోయిన్ మీరే కదా మ్యామ్?
హా, నేనే నేనే.
కేశవ్, టూ స్టెప్స్ వెనక్కి.
మొహమాట పడకండి, దగ్గరికి రండి. Hello, stop it.
అక్కడి నుంచి వన్ సెకండ్, ఒక టూ కౌంట్స్ వెయిట్ చేసి ఇమీడియట్ గా కెమెరా ఫేవర్ తీసుకో.
ఏం చేస్తున్నావు? సెన్స్ లేదా? నాకేం తెలీదు.
డబ్బులు పెట్టి టికెట్ కొంటే గానీ చూపియరా మీ సినిమా వాళ్ళు?
How dare you touch me?
పట్టుకో. దా సెల్ఫీ దిగుదాం.
వాసు, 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 ఏంట్రా ఇదంతా? ఎవరు వీళ్ళు? సచిన్ ఏమైంది?
బ్రో
రే ఆ చెవులో బ్లడ్ ఏంటి?
అయ్యో ఓకే.
రే అసలు వాట్స్ రాంగ్?
రే ట్రైపోడ్ రా, పదిహేను వేలు ఎలా ఇరిగిపోయింది?
డైరెక్టర్ హీరో అయితే ఇలానే ఉంటుంది. నువ్వు ఫస్ట్ ఇక్కడి నుంచి బయటికి పద, బయటికి పద, పద.
అది కాదురా
కంగ్రాట్స్ వాసు, బాగా తీసావు, నైస్.
సార్.
బాగా మెచ్యూర్గా చెప్పావు కథ.
Thank you sir.
అని మనం చేద్దాం పక్కాగా.
సార్
అబ్బాయికి అగ్రిమెంట్ చేసి అడ్వాన్స్ ఇచ్చేసి మనం లాంచ్ చేద్దాం. అండ్ నువ్వు బౌన్స్ స్క్రిప్ట్ రెడీ చేసుకుని నన్ను వచ్చుకోవాలి.
okay sir. ఇంకో వన్ మంత్లో రెడీ చేసేస్తాను sir.
Good luck.
Thank you sir. Sir
Vasu, రేపు నేను యూఎస్కి వెళ్తున్నావు, స్కెడ్యూల్కి స్క్రిప్ట్ ఎప్పుడు ఇస్తున్నావు? నేను మళ్ళీ టూ మంత్స్ వరకు రాకపోవచ్చు.
అయిపోయింది సార్, క్లైమాక్స్ ఒకటే బ్యాలెన్స్ ఉంది. రేపు మార్నింగ్ కల్లా మీకు సబ్మిట్ చేసేస్తా.
సరే అయితే రేపు మార్నింగ్ టెన్కి ఆఫీస్కి వచ్చి, రేపు ఆఫ్టర్నూన్ ఫ్లైట్ నాది.
Okay sir.